Hi friends, Satyaprasad talks స్వాగతం. ఈరోజు మీకు మంచి రెసిపీ చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మనం ఏ డాక్టర్ దగ్గరకైనా వైద్యానికి వెళ్తే మినపప్పు వాడకండి, లేకపోతే ఇంకేదో వాడకండి అని చెప్తుంటారు. ఇప్పుడు నేను ప్రధానంగా మినపప్పు వాడకుండా, మినప్పిండి లేకుండా ఇడ్లీ తయారీ విధానాన్ని చెప్తున్నాను ఫ్రెండ్స్. అది ఎలాగంటే, ఇదిగో జొన్నలు రాగులతో మంచి ఆరోగ్యకరమైన పుష్టికరమైన ఇడ్లీ తయారీ విధానాన్ని మీకు చెప్తాను. ఇది చాలా రుచికరంగా ఉంటుంది. అంతేకాకుండా ఆరోగ్యానికి ఆరోగ్యం, చిన్న పిల్లలకు కూడా తినిపించడానికి చాలా బాగుంటుంది అనమాట. మరి ఈ ఇడ్లీ తయారీ విధానం ఎలాగా ఏంటనేది మనం తెలుసుకుందాం. వచ్చేయండి నాకు కూడా. ముందుగా మనం ఒక గిన్నెలోకి ఒక గ్లాసుడు జొన్నలు, అదేవిధంగా మరో గ్లాసు చూస్తున్నారుగా రాగులు, వీటిని గిన్నెలో తీసుకుని ఒక రాత్రంతా మనం వీటిని నానబెట్టుకోవాలన్నమాట. మనం ఉదయం టిఫిన్ టైం వరకు నానబెట్టుకుంటే సరిపోతుంది. అది ఇందులో ఒక రెండు స్పూన్లు మెంతులు మెంతులు వేయడం వల్ల ఇడ్లీలు స్మూత్గా వస్తాయి. చేదుగా ఉంటుంది అనుకుంటున్నారేమో, మెంతులు చేదుగా ఉండవు నా అంతే. ఇలా ఒక రాత్రి అంతా మనం వీటిని జొన్నలు, రాగులు, కొద్దిగా మెంతులు వీటిని ఒక రాత్రి అంతా మనం నానబెట్టుకోవాలన్నమాట. ఉదయాన్నే లేచి వాటిని శుభ్రంగా కడిగి నాలుగైదు సార్లు కడగాలి. ఎందుకంటే రాగుల్లో కొంచెం ఇసుక అది తగిలే అవకాశం ఉంటుంది కాబట్టి మనం బాగా రెండు మూడు సార్లు మంచినీటితో శుభ్రం చేసుకుని ఇలా మిక్సీ జార్లో వాటిని వేసి మెత్తగా గ్రైండ్ చేయాలన్నమాట. ఈ మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత పిండి చాలా స్మూత్గా వస్తుంది. ఇదిగో ఇలా అన్నమాట. చూసారుగా, దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుని శుభ్రంగా దీనిలోకి అవసరమైన ఇడ్లీ రవ్వ ఒక గ్లాస్ తీసుకుని ఇడ్లీ రవ్వని శుభ్రంగా కడిగిన తర్వాత శుభ్రంగా నీళ్ళు లేకుండా గట్టిగా పిండి మనం ముందుగా సిద్ధం చేసుకున్న జొన్నలు రాగులు మిశ్రమంలో ఈ ఇడ్లీ రవ్వని గట్టిగా పిండాలన్నమాట. నీళ్ళు లేకుండా ఇస్తే బాగుంటుంది. పిండిన తర్వాత ఇది ఇలా మనం ముందుగా సిద్ధం చేసుకున్న మిశ్రమంలో ఇడ్లీ రవ్వని బాగా కలిసేలా ఇలా కలిపిన తర్వాత మజ్జిగ కానీ పెరుగు కానీ ఇడ్లీలు మెత్తగా రావడానికి ఆ పిండిలో వేసుకోవాలి. అదేవిధంగా మనం కడుపు నొప్పి సోడా అనమాట. ఇది ప్రతి ఇళ్లలోనూ ఉంటుంది. లేదంటే మనకు అందుబాటులో లేకపోతే ఈనో ప్యాకెట్ వాడుకోవచ్చు. ఇలా కలిపిన మిశ్రమాన్ని మూత పెట్టి ఒక పక్క ఉంచుకోవాలన్నమాట. ఒక పావు గంట ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత మన ఇడ్లీల్ని మనం వండడానికి సిద్ధం చేసుకోవచ్చు. చూసారు, ఇలాగా ఇడ్లీ పాత్రలో మనం వేసుకొని పెట్టిన తర్వాత ఆరోగ్యకరమైన జొన్నలు రాగులు ఇడ్లీ ఇవి రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం చాలా సింపుల్ అండి ఇది. చిన్నారులకి పెద్దోళ్ళకి కూడా చాలా ఆరోగ్యకరమైన వంటకం. ప్రస్తుతం ఈ బిజీ ప్రపంచంలో ఎక్కువగా బీపీ, షుగర్లు వంటివి వస్తున్నాయి. అలాంటి వారు ఇవి తినడం వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. ఆకలి తట్టుకుని శక్తినిచ్చే ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా తయారు చేయండి. ఎలాగుందో చెప్పండి. ఇంకా నేను తింటున్నాను. ఈ మిశ్రమాన్ని, ఈ ఇడ్లీని మనం కొబ్బరి చట్నీ లేదా అల్లం టమాటా చట్నీలతో కలిపి తింటే చాలా రుచికరంగా ఉంటుంది. ఓకే, నేను రుచి చూస్తున్నాను. బా, సూపర్ అండి, సూపర్ టేస్ట్, కలర్ఫుల్గా ఉంటాయి.
సూపర్. హెల్త్ హెల్త్ టేస్ట్ వెరైటీకి వెరైటీ.
ఇప్పుడు మనం రొటీన్గా తిరిగే ఈ మినపప్పు ఇడ్లీలతో కాకుండా ఇలా తయారు చేస్తే పిల్లలు కూడా అంత ఇష్టంగా తింటారు.
అబ్బా.
ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.